హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఇంటర్మీడియట్ విద్యార్థులకు గుడ్ న్యూస్తల్లికి వందనం నిధులు విడుదల అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక కూటమి ప్రభుత్వం ఒక్కో పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. ప్రభుత్వ, ప్రైవేటుతో పాటు ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుతున్న తొమ్మిది, పది విద్యార్థులకు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి, రెండో సంవత్సరం షెడ్యూల్డ్ క్యాస్ట్ విద్యార్థులకు తల్లికి వందనం పథకం కింద ఏపీ ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఈ పథకం ద్వారా మూడు పాయింట్ తొంభై మూడు లక్షల మంది విద్యార్థులకు ఆర్థిక సహాయంలో నలభై శాతం వాటాగా మూడు వందల ఎనభై రెండు పాయింట్ అరవై ఆరు కోట్లను తల్లుల ఖాతాలకు చంద్రబాబు సర్కార్ జమ చేసింది. అలాగే తొమ్మిది, పది తరగతుల ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు పదివేల తొమ్మిది వందల మొత్తాన్ని విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాలో జమ చేసింది. ఇక తొమ్మిది, పది తరగతుల ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు ఎనిమిది వేల ఎనిమిది వందల నగదు మొత్తాన్ని ప్రతి విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతాలో వేసింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఒకటి, రెండవ సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు మొత్తం ర్యాంకింగ్ ఆధారంగా ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయల వరకు పిల్లల తల్లుల ఖాతాల్లో నగదు వేసింది. ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాయి. ఆ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. దీంతో ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదికి తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకానికి నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకం ద్వారా నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లుల ఖాతాల్లో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు పదిహేను వేలు చొప్పున నగదు జమ చేశారు. అయితే ఈ పదిహేను వేలల్లో రెండు వేలు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉండే ఖాతాలకు మళ్లించి పాఠశాలల నిర్వహణ, అభివృద్ధి, పారిశుద్ధ్యం కోసం వినియోగిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ తల్లికి వందనం నిధులను ఆయా కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే.